దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయడం మానేశాడా? అద్భుతాలు చేయకూడదని అనుకున్నాడా? ఏంటి సంగతి? చాలాసార్లు మన జీవితంలో కూడా అదే ప్రశ్న. ఏమైపోయింది దేవుని మంచితనం? ఏమైపోయింది దేవుని అద్భుతాలు? మా పితరుల జీవితాల్లో జరిగిన కార్యాలు ఎందుకు మా జీవితంలో జరగట్లేదు? అనేక మంది జీవితాల్లో జరుగుతున్న అద్భుతాలు నా జీవితంలో ఎందుకు జరగట్లేదు? ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, నీ దేవుడు అద్భుతాలు మానేశాడని కాదు, ఆయన అద్భుతాలు చేయలేక చేతులు కొట్టుకుని కూర్చున్నాడని కాదు. God is still powerful, God is still omnipotent God. ఆయన సర్వశక్తిమంతుడే, అద్భుతాలు చేయడానికి ఎప్పుడూ సంసిద్ధత కలిగిన వాడే. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, నీ సంసిద్ధత ఉందా వాటిని చూడటానికి? నీ విశ్వాసం బలంగా ఉందా? నీ విధేయత బలంగా ఉందా? ఇది దేవుడు ఆశిస్తున్నాడు. నువ్వు అనర్హుడవు, యోగ్యత లేనివాడు, బలము లేనివాడు నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను నిన్ను పంపిస్తున్నాను గిద్యోను, గెట్ రెడీ అని దేవుడు చెప్పిన తర్వాత, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత Judges chapter 6 and 7 మీరు చదివితే ఆ రెండు అధ్యాయాల్లో దేవుడు గిద్యోన్ను వాడుకుని మిద్యానీయుల మీద ఏమిచ్చాడు చెప్పండి? విజయాన్ని ఇచ్చాడు. నా జనులకు ఇశ్రాయేల్ని విడిచిపెట్టక ఏం చేసావు ప్రభు అంటే, నా జనులను విడిచిపెట్టక శత్రువుల చేతి నుండి వారిని విడిపించి వారికి విజయాన్ని ఇచ్చాను. Praise the Lord. దేవుడు మనకేమిచ్చేవాడు? ఆయన విజయాన్ని ఇచ్చేవాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించుట వలన నీ విజయం నా విజయం ఆల్రెడీ డిక్లేర్ చేసేసాడు ఆయన. Our victory has already been declared on the cross of Calvary. By faith you have to get it. అంతే. విశ్వాసంతో నీ విజయాన్ని స్వతంత్రించుకోవడమే దేవుడు. ఎందుకంటే విజయాన్ని ఆల్రెడీ మనకేం చేశాడు ఆయన? ఆయన ఏమనంటే కప్పు నీదే అంటున్నాడు ఆయన. ఎప్పుడు కప్పు ఎవరిదే? మందే. నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? Go and get it. 1,35,000 మంది మిద్యానీయులు బారులు తీరు ఉన్నారు యుద్ధం చేయడానికి. గిద్యోను అతని వెనకాల ఎంతమంది ఉన్నారు తెలుసా? 300 మంది ఉన్నారు. ఓన్లీ 300. ఎవరైనా అనుకుంటారా ఈ 300 మంది వాళ్ళని కొడతారని? ఎవరైనా అనుకుంటారా ఈ 300 మంది విజయాన్ని సాధిస్తారని? జాగ్రత్తవేనండి. ఆస్ట్రేలియా టీం ఉన్నారనుకోండి, క్రికెట్ టీం చాలా పవర్ఫుల్ టీం. ఆస్ట్రేలియా ఆడారంటే ఇంకా చాలా కఠినంగా ఉంటుంది ఆట. ఏ బంగ్లాదేశ్ వాళ్ళు లేకపోతే కొత్తగా వచ్చిన ఐర్లాండ్లో తీసుకొచ్చి ఈరోజు మా టీంలో 11 మంది ఆడరు, ఒక్కడే ఆడతాడని చెప్పి ఒక్కడు నిలబెట్టారు అనుకోండి, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఒక్కడా 11 మంది విజయం సాధిస్తాడని? No chance at all, impossible. ఇంపాసిబుల్లో మళ్ళీ ఇంకొక కేటగిరీ అనమాట. అది అసలు జరిగే పని కాదు. ఆ పిక్చర్ మనం చూస్తే 1,35,000 మంది ఒక ప్రక్కన, 300 మంది ఇటు ప్రక్కన. విజయం ఎవరిని వరిస్తుందంటే సర్వసాధారణంగా చెప్పేసేది మెజారిటీ వైపే విజయం ఉంటుందని.
కానీ ఇక్కడ అద్భుతం ఏంటో తెలుసా? ఈ 300 పక్షంగా ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. అది నీ విజయ రహస్యం. ప్రభు ఉన్నాడు ఇక్కడ వీళ్ళ దగ్గర. గిద్యోను చెప్పాడు, మనం వారి మీద విజయం సాధించబోతున్నాం కాబట్టి మీరు రెండు చేతుల్లో రెండు వస్తువులు పట్టుకోండి. ఒక చేత్తో బోర పట్టుకోండి. Carry a trumpet with your hand and with other hand carry a torch. ఒక దీపాన్ని ఒక చేత్తో పట్టుకోండి, ఒక చేత్తో బోర పట్టుకోండి. మనం ఇప్పుడు యుద్ధం చేయబోతున్నామంటే ఆ బృందంలో మీరుంటే నమ్ముతారా? ఆ స్ట్రాటజీని మీరు నమ్ముతారా? గిద్యోను ఏదో వాళ్ళు వచ్చి మా గోధుమలోనూ ఎవరో పట్టుకుపోతున్నారంటే ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి చేతిలో బోరానో దీపం పెట్టి వాళ్ళ మీదకి వెళ్ళమంటే ఎక్కడ వెళ్ళమంటావు గిద్యోను? What kind of strategy it is? ఈ ప్రణాళిక ఏంటో నాకు అర్థం కావట్లా, ఈ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లా. కొన్నిసార్లు దేవుని ఉద్దేశాలు కూడా మనకు అర్థం కాదు. వాటిని ఆలోచించడానికి చాలా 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 విశ్వాసం మనకు కావాలి. ప్రభువా, నా ముందు శత్రుబలం అంత ఉన్నప్పుడు why should I carry a trumpet and a torch? What you would like to teach to us? నువ్వు మాకు నేర్పించాలన్న పాఠం ఏంటి? జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. Trumpet represents praise and worship and torch represents glowing for God, shining for Jesus. నీ చేతిలో ఉన్న బూర నువ్వు దేవుణ్ణి ఆరాధించే విధానానికి, నీ చేతిలో ఉన్న దీపం ఆయన కోసం ప్రజ్వలించే విధానానికి సాదృశ్యం అయితే, ఆ రెండు నువ్వు చేయగలిగితే నీ ముందు శత్రువు ఎంత పెద్దోడైనా ఖచ్చితంగా నువ్వు విజయం సాధించవచ్చు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచు. That's a power. There is power in praising God. There is power in worshipping God. దేవుని ఆరాధించడంలో గొప్ప శక్తి ఉంది, నిగూఢమైన శక్తి దాగి ఉంది. యెరికో ప్రాకారాలు కూలిపోవడానికి కూడా కారణం అదే. Just praise God and blow your trumpets, expecting God's miracles in your life. స్తుతించంతే దేవుణ్ణి ఆరాధించు, హృదయాన్ని కృమ్మరించు. ప్రభువా, thank you, I'm still alive today, it just by your grace. నేను ఇంకా బతికున్నానంటే అది ఎవరి కృప? నీ కృప నాయన. నీకు వందనాలు, కృతజ్ఞతలను దేవుని స్తుతులు చెప్పు. దేవుని కోసం వెలుగు. Jesus said, I'm the light of this world. నేను లోకానికి ఏమై ఉన్నాను? వెలుగునై. నన్ను వెంబడించువాడు. యేసు ప్రభువును వెంబడించడం అంటే వెలుగులో జీవించడం. చాలామంది ఈ రోజుల్లో తమ చేతులతో చేసుకున్న వాటిని ఆరాధన చేస్తూ చీకటిలో బ్రతుకుతున్నారు, అంధకారంలో బ్రతుకుతున్నారు. మేము వెలుగు కొరకు తడువులాడుచున్నాం కానీ చీకటియే ప్రాప్తించునని యెషయా గ్రంథంలో రాయబడిన రీతిగా so many people they are living in darkness, darkness of ignorance, darkness of arrogance, darkness of disobedience, darkness of disbelief. చాలామంది జీవితాలు అలాంటి చీకటిలోనే ఉన్నారు. కానీ యేసు ప్రభువును వెంబడించి వారు వెలుగులో ఉన్నారని బైబిల్ సెలవిచ్చింది. నిన్ను నన్ను వెలిగించడానికి యేసే లోకానికి వచ్చారు. మనల్ని వెలిగించడంలో ఆయన మించిన వాడు లేడు. When you submit your life to God, God enlightens you. దేవుడు నిన్ను వెలిగిస్తాడు.
పూర్వదినాల్లో ఒక యంగ్స్టర్, రాజుగారు అబ్బాయి, చిన్నప్పటి నుంచి పంచభక్ష పరమన్నాలు, ఆ తర్వాత అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా అనుభవించిన పరిస్థితి. అయితే ఆ సందర్భంలో ఒక రోజున రాజా కుటుంబం అంటే రాజుల జీవితాల్లో వారి బ్రతుకుల్లో ఉండే పరిస్థితులు చాలా అద్భుతంగా ఉంటాయి కదా. నేను ఒకసారి రాజుగారి ప్యాలెస్కి వెళ్ళాను అబుదాబిలో. మీరు నమ్మండి, దానిలోంచి బయటకు రావాలనిపించలేదు నాకు. మళ్ళీ కుటుంబం సంఘం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ వచ్చారు బయటికి. లేకపోతే that's a most wonderful place to live. ఆ రాజుగారి ప్యాలెస్ చూస్తూ ఉంటే ప్రతిదీ చాలా అద్భుతం. అబుదాబిలో కింగ్ ప్యాలెస్లో ఒక కర్టెన్ కాస్ట్ 80 కోట్లట. ఒక కర్టెన్ మన ఇంట్లో వేసుకుంటాం చూడ కర్టెన్, ఆ కర్టెన్ మనం ఎంత పెట్టుకుంటామో 150 రూపాయల కర్టెన్ను బేరాలు ఆడి ఆడి 40 రూపాయలు తెచ్చేస్తాం మనం. ఆడిని బతకనేమో అసలు, ఆడు ఇంకా పట్టుపో, ఇంక నువ్వు ఉంటే నా బేరం అవ్వట్లేదు ఇంకా అని ఆడు విసిగేసుకుని, ఇంకా కంపాషనేట్ గ్రౌండ్స్ ఉంటాయి కొన్ని సందర్భాల్లో, కనికర పడి ఇంకేమి నన్ను వదిలేదు పాకంలో పట్టేసేలాగా ఉందని చెప్పి కొంతమంది అలా ఆడతారు బేరం. ఎంత బాబు చీర? 1000 రూపాయలు. 30 రూపాయలకి రాదా? ఆడికి ఆ 30 రూపాయలకి హార్ట్ బీట్ పెరిగిపోయి బీపీ పెరిగిపోయి ఎక్కడ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయి 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోద్దని పట్టుపో అమ్మ అంటాడు. ఈ ఇంటికి వచ్చి అంటది 30 రూపాయలు కొనేసాను అంటది. ఆయన కనికరపడి ఇచ్చాడు నీకు అంతే, ఎందుకంటే నీ పోరు పడలేక. అబుదాబి ప్యాలెస్లో ఒక కర్టెన్ కాస్ట్ 88 కోట్లు, 88 కోట్లు, $10 మిలియన్. ఆ కర్టెన్ అలా చూస్తే కళ్ళు మినుమిట్లు కలుపుతాయి. అలాంటి ప్యాలెస్లు చాలా ఉంటాయి కదా. ఆ యవనస్తుడు కూడా ప్యాలెస్లోనే పెరిగాడు, అంతఃపురంలో పెరిగాడు. రాజుల ఇళ్లలో పంచభక్ష పరమన్నాలు ఉంటాయి అని అనుకుంటాం, కానీ పంచభక్ష పరమన్నాలు అంటే ఏంటనేది ఇక్కడ తెలుగు, మళ్ళీ తెలుగు క్లాస్ ఏమన్నా మొదలుపెట్టినా అందరూ తెలుగు వాళ్ళమే కదా. పంచభక్ష పరమన్నాలంటే ఏంటి చెప్పగలరా ఎవరైనా? పరమన్నం అండి, పరమన్నం ఓకే. పంచభక్ష పరమన్నం అంటే పరమన్నం దానిలో ఉందని చెప్పి పాలు వేసి, చక్కగా నట్స్ వేసి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి పరమన్నం చేస్తాం, అదనే కాదు. పంచభక్ష పరమన్నాలు అంటే తెలుగు భాషలో పంచ అంటే ఎంత? 5. 5 రకాలైన ఆహార పదార్థాలు, మన నోటితో తినే పదార్థాలు లేదా స్వీకరించే పదార్థాలు 5 రకాలట. అంటే ఇప్పుడు పంచభక్ష పరమన్నాలంటే రాజులలోనే ఉంటాయి అనుకోకండి, అందరిళ్లలోనూ ఉంటాయి. ఏదో ఒక సందర్భంలో వాటిని మనం ఆరగిస్తూనే ఉంటాం. And that young man was living in a palace.
సఫరింగ్ అంటే ఏంటో తెలియదు, గ్రీఫ్ అంటే ఏంటో తెలియదు, వేదన అంటే ఏంటో తెలియదు, బాధ అంటే ఏంటో తెలియదు. కానీ ఒక రోజున యవన కాలంలోకి వచ్చిన తర్వాత he wanted to step out of that palace and wanted to see how people live. ప్రజలు ఎలా జీవిస్తారో ఎలా ఉంటారో చూద్దాం అనుకున్నాడు. ప్యాలెస్ నుండి బయటకు వచ్చాడు. వచ్చి రాగానే మూడు దృశ్యాలు అతను కనబడ్డాయి. అందులో మొట్టమొదటి దృశ్యం ఏంటి అంటే, జాగ్రత్తగా గమనించండి. ఆ మొట్టమొదటి దృశ్యము ఒక వ్యక్తి రోడ్డు ప్రక్కన అనారోగ్యంతో పడి కొట్టుకుంటున్నాడు. రోగాల దాడి, ప్రతి దేహంలో అవయవాల్లో రోగం ఉంది, రుగ్మత ఉంది, బలహీనత ఉంది. ఏమైంది ఇతనికి? సార్ సిక్ అయిపోయి పడిపోయాడండి, అనారోగ్యం వచ్చిందండి, ఆ యొక్క రోగం వచ్చింది, రుగ్మత వచ్చింది. అవునా, మనిషికి రోగాలు ఎందుకు వస్తాయి? ఆలోచన చేయడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్తే ఒక ముసలి ఆయన వంగి నడుస్తున్నాడు, ముసలి ప్రాయంలోకి వచ్చేసాడు. తిను చూస్తే చాలా యంగ్గా ఉన్నాడు, యవనంలో ఉన్నాడు, కానీ అతను చూస్తే నడువు వంగిపోయింది, ముసలి ప్రాయంలో ఉన్నాడు. What happen to him? అతనికి ఏమైంది? ముసలివాడు అయిపోయాడండి. ముసలితనం అంటే ఏంటి? పెరిగే కొలది, ఏజ్ పెరిగే కొలది కూడా, వయసు పెరిగే కొలది మనిషి ముసలితనాన్ని తీర్చుకుంటాడు. దానికి సైంటిఫిక్ రీజన్ ఆక్సిడేషన్ అని మనందరికీ తెలుసు. మనం ఆక్సిజన్ పీల్చుకుంటున్నామంటే అమ్మో ఆక్సిజన్ చాలా మంచిదని పీల్చుకున్నాం అనుకుంటాం, కానీ అదే ఆక్సిజన్ మనల్ని ముసలి ప్రాయంలో నెట్టేస్తుంది. The body oxidate అయిపోతున్నప్పుడు అలా రానున్న రోజుల్లో ముసలితనం వచ్చేస్తుంది కదా. అలాగే ముసలివాడు అయిపోయాడండి, చేతులు కాళ్ళు పనిచేయట్లేదు, నడుము వంగిపోయింది, తల జుట్టు ఊడిపోయింది, పళ్ళు ఊడిపోయినాయి, ముడతలు పడిపోయింది, దేహం అంతా కూడా అందమంతా పోయింది. వయసు పెరిగే కొలది ముసలితనం వచ్చేసింది. అవునా, ముసలితనం ఎందుకు వస్తుంది మనిషికి? Second question. ఇంకాస్త ముందుకెళ్ళేసరికి ఒక మృతదేహాన్ని కొంతమంది మోసుకుని వెళ్తున్నారు. చచ్చిపోయాడు ఒక ఆయన, మోసుకుని వెళ్ళిపోతున్నారు. మనిషి యొక్క కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, అది నాది, ఇది నాది, ఇది నాది, ఇది నాదని చాలా చాలా పట్టుబట్టేస్తాం కొన్ని సందర్భాల్లో. ఏదైనా దొరకకపోతే విలవిల్లాడిపోతాం కొన్ని సందర్భాల్లో. కానీ మనిషి జీవితం యొక్క ట్రాజిడీ ఎంత భయంకరమైందంటే, చనిపోయిన తర్వాత కనీసం మనం కూడా ఒక అంగుళం కూడా ఏం చేయలేని చెప్పండి, మనం జరుపుకోలేం. నేనున్నాను కాబట్టే ప్రపంచం ఇలా నడుస్తుంది అంటాడు ఒక్కొక్కడు, నేనున్నాను కాబట్టే ఇంత మేలు జరిగిపోతుంది అంటారు. కానీ చచ్చిపోయిన తర్వాత ఒక్క అంగుళం కూడా జరగలేవే నువ్వు. నిన్ను నలుగురు తీసుకెళ్ళి మళ్ళీ పాతి పెట్టాలి, ఆ దేహాన్ని కూడా ఎవడో మోసుకెళ్ళాలి, నీకు తెలియనోడు, పోనీ తెలిసినోడో తెలియనోడో ఎవరో తీసుకెళ్ళి పాతి పెట్టాల్సిన పరిస్థితి. మానవ జీవితం యొక్క ప్రాముఖ్యత కొన్నిసార్లు అర్థం కాక వేటి కోసం తాపత్రయం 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 విలువలు ఆడిపోతుంటాం కొన్ని సందర్భాల్లో.
అయితే ఆ వ్యక్తి ఆ ముసలితనాన్ని చూసిన తర్వాత ఆ మృతదేహాన్ని చూసి అనుకున్నాడు, what is death? మరణం ఏంటి అసలు? మనిషికి ఎందుకు వస్తుంది మరణం? రోగాలు ఎందుకు వస్తాయి? ముసలితనం ఎందుకు వస్తుంది? మరణం ఎందుకు వస్తుంది? ఈ మూడు గురించి ఆలోచన చేసి వన్ ఫైన్ డే వాళ్ళ డాడీతో చెప్పాడు, daddy, I don't want to stay in a palace, I want to go out. నేను బయటకు వెళ్ళిపోవాలనుకుంటున్నాను. I want to search for life. జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలని ఆశపడుతున్నానని వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచన చేయడం మొదలుపెట్టాడు. అలా ఆలోచన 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 తర్వాత ఆయన అందరికీ ఏవో కొన్ని మంచి మాటలు చెప్పేవాడని అక్కడి నుంచి ఒక సిద్ధాంతం, ఒక మతాన్ని పుట్టించి ఆ మతాన్ని అవలంబించేవాడు చాలామంది ఉన్నారు. It's nothing wrong to think about sickness and nothing wrong to think about old age and nothing wrong to think about death. కానీ బుద్ధిజంలో ఉన్న ఒక విషయం ఏంటి అంటే వాళ్ళు కేవలం ఈ భౌతిక జీవితం కొరకు మాత్రమే ఆలోచన చేస్తారు. Beyond that they don't want to focus. మరణం తర్వాత ఏముందనే జీవితాన్ని గురించి వాళ్ళు ఆలోచన చేయరు. నువ్వు ఈ భూమి మీద బతికిన కాలం అది 70 కావచ్చు, 80 కావచ్చు, 60 కావచ్చు, పీస్ఫుల్గా బతికే, హ్యాపీగా బ్రతికే, just let it go. Things ఏం జరిగినా కానీ అలా వదిలిపెట్టేసి, don't worry about eternal life, think about this life అనే వారు 8 ఫోల్డ్ ప్యాత్ని తీసుకొచ్చి చాలామందిని వారి వైపు ఆకర్షించుకున్నారు. నేను ఏషియన్ కంట్రీ చాలా వెళ్తూ ఉంటాను. జపాన్ కానివ్వండి, కొరియా కానివ్వండి, వియత్నాం కానీ, కంబోడియా కానీ, సింగపూర్ కానీ, మలేషియా కానీ, ఆ తర్వాత ఇంకా మయన్మార్ కానీ, ఈ దేశాలన్నీ చాలా బుద్ధిజం చాలా ఎక్కువగా ప్రభావితం చూపించే కంట్రీస్ అవన్నీ కూడా. ఆ ప్రాంతాల్లో వాళ్ళు నమ్మేది ఏంటంటే కేవలం ఈ భూలోక విషయాల గురించి నువ్వు ఆలోచించే, don't think about those things. ఆయన వెళ్ళిన తర్వాత ఆ చెట్టు కింద కూర్చోగానే అతనికి ఎన్లైటన్మెంట్ వచ్చిందని చెప్పి ఆ వ్యక్తికి, ఆ గౌతమ్ అనబడే వ్యక్తికి ఆ తల వెనకాల ఒక చక్రం వేస్తారు. ఆ చక్రం ఏంటో తెలుసా? ఎన్లైటన్మెంట్. అతడు వెలిగించబడ్డాడు. అసలైన వెలుగు ఏంటి అంటే యేసుప్రభువారు అన్నారు, మీలో ఎవరైతే నన్ను వెంబడిస్తారో వారు జీవపు వెలుగును కలిగి ఉంటారు. బహుశా మన తల మీద ఎవరో చక్రాలు వేయకపోవచ్చు, కానీ we have something greater power than that. Hallelujah. దేవుని వెలుగులో మనం నడుస్తున్నాం. We are not walking in darkness. We don't belong to the world of darkness. మనం చీకటి సంబంధం కాదు. ఒకప్పుడు చీకటి సంబంధం, కానీ యేసుక్రీస్తు ప్రభు అంధకార సంబంధమైన అధికారంలోంచి విడుదల చేసి మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చాడు ఆయన? వెలుగులోని తీసుకొచ్చాడు ఆయన. దేవుడు వెలుగైన దేవుడు కాబట్టి మనందరికీ ఆయన తన ఉన్నతమైన కృపనిచ్చి నడిపించాడని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఏమాయను దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో అనుకున్నాడు గిద్యోను, కానీ దేవుడు విడిచిపెట్టలేదు. గిద్యోను, నిన్ను విడిచిపెట్టేశాను అన్నది నీ అభిప్రాయమే, కానీ అది నా ఉద్దేశం కాదు. I will never leave you. నిన్ను విడిచిపెట్టలేదు కాబట్టి గెట్ రెడీ, దీపాన్ని పట్టుకో, ట్రంపెట్ పట్టుకో, విజయం నీదే. As long as you hold them in your hands.
దేవుని స్తుతించే అనుభవాన్ని మర్చిపోకుండా, ఆయన వెలుగులో నడవాలన్న అవగాహనను విడిచిపెట్టకుండా ఉన్నంతకాలం you are not abandoned, నువ్వు విడిచిపెట్టబడలేదు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. ప్రభు నిన్ను పట్టుకుని ఉన్నాడు. ఆయన నిన్ను నడిపించే దేవుడు ఆయన.